శ్రీమాత్రే నమో నమః. ఫోటో ద్వారా వశీకరణం, స్త్రీ పురుష వశీకరణం, ప్రేమికుల వశీకరణం, భార్యాభర్త కోప కలహాల ఏకదర్శన వశీకరణం, సర్వస్వాధీన మంత్రశ్లోకం 8330953750. విడిపోయి బాధపడే వాళ్ళకు చెప్పడం జరుగుతుంది. ప్రేమికులైనా భార్యాభర్తలైనా టైంపాస్కి ఫోన్ చేయకండమ్మా. విడిపోయి బాధపడుతూ నశించిపోతూ ఉంటేనే గురువుగారిని సంప్రదించండి. మీకు పూర్తి పరిష్కారం చేయడం జరుగుతుంది. సమస్యతో కూరుకుపోయి ఇబ్బంది పడుతూ ఉంటేనే ఫోన్ చేయండి. మిమ్మల్ని పట్టించుకోకుండా, మీ దగ్గర రాకుండా మిమ్మల్ని వేరు చేసి వేరే వాళ్ళ అక్రమ సంబంధం పెట్టుకుంటే పూర్తి పరిష్కారం మీకు చేయడం జరుగుతుంది. సర్వస్వాధీన మంత్రశ్లోకం వశీకరం సోత నక్షత్రం చేయడం జరుగుతుంది. విడిపోయి బాధపడే వాళ్ళకు చక్కటి పరిష్కారం గురుగారిని సంప్రదించండి. శత్రు సమస్య ఉన్నా ఫోన్ చేయండి. శత్రు మరణమైన చేయడం జరుగుతుంది, మూలమైన చేయడం జరుగుతుంది. శ్రీమాత్రే నమో నమః.